ఓం. తేది 21.8.24 బుధవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములు శ్రీమద్భగవద్గీత నుండి అథ సప్తదశో అధ్యాయ శ్రద్ధాత్రయ విభాగయోగ. ఈ అధ్యాయము నుండి 24వ శ్లోకము. తస్మాత్ ఓం ఇత్యుదావృత్య యజ్ఞదానతపక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. వివరణ: కాబట్టి యజ్ఞములు చేయుటలో, దానము ఇవ్వటములో, తపస్సులు ఆచరించటములో వేద విధులు, వైదిక ఉపదేశాలను అనుసరిస్తూ ఎల్లప్పుడూ ఓం అనే శబ్దమును ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు. గోపాలకృష్ణ భగవానికి జై.